హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మేము భద్రాచలం వెళ్ళిన రోజుదే అండి. సో మేము భద్రాచలం సీతారాముల వారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడనే పర్ణశాల పంచవటి కూడా చూసాము. పర్ణశాల పంచవటి దగ్గర ఏముంటుందంటే సీతారాముల వారు తిరిగినటువంటి ప్లేస్ అన్నమాట. అండ్ రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళిన ప్లేసు. సో
అయోధ్య నుంచి వనవాసానికి వచ్చినప్పుడు
ఇక్కడనే ఉన్నారన్నమాట. వనవాసానికి వచ్చినప్పుడు వాళ్ళ నివాసం ఇక్కడనే అన్నమాట. సో ఆ ప్లేసెస్ మేము చూసాము. ఇక్కడ వచ్చేసి సీతమ్మ వారు అండ్ రాముల వారిది ఇక్కడ ఏంటంటే కాళ్ళ గుర్తులు ఉన్నాయన్నమాట. అండ్ సీతమ్మ వారు తన చీరల్ని ఇక్కడ ఆరబెట్టేదంట. ఇక్కడ రాయి ఉన్నాయి కదండి రాళ్ళ మీద. సో ఆ రాళ్ళ మీద ఏంటంటే అచ్చు పడి ఉందంట, నారచీర అచ్చులంట. సో అది కూడా చూపించారు. అండ్ వాళ్ళ కాళ్ళ అచ్చులు కూడా పడి ఉంటే అది కూడా చూపించారు. ఇంకా రాముల వారి కండువ ఉంటుంది కదండి, అది 40 అడుగుల పొడవు ఉండేదంట. సో ఆ 40 అడుగుల పొడవు ఉన్న అచ్చుపడ్డ ఆ కండువ అచ్చును కూడా చూపించారు. ఇక్కడ ఒక రాయి చూపిస్తున్నాను కదండి, ఈ రాయి మీదంట రాముల వారు కూర్చునేవారంట. సో అక్కడ కూర్చుంటే కింద వాటర్లో కాళ్ళ గుర్తులు ఉండేదంట, అది కుర్చీలాగా అన్నమాట. సో అలా కూర్చునేవారు. అండ్ ఆ కాళ్ళ గుర్తు ఏంటంటే వాటర్లో ఉన్నాయంట. సో మాతో పాటు వచ్చినటువంటి మా ఫ్రెండ్స్ చెప్పారు, వాళ్ళు చూశారు. వాళ్ళకి ఏంటంటే ఈ ఊరు దగ్గర. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు వీడియో తీయడానికి ఇస్తలేరు. ఇక్కడ నార చీర అచ్చులు ఉన్నాయన్నమాట. సో మేము ఇది కూడా చూసాము. అండ్ ఇక్కడ కాళ్ళ అచ్చులు కూడా ఉండేవి. సో వాళ్ళు సరిగా మాకు వీడియో అనేది తీయడానికి లేదని చెప్పారు. సో అందుకని తీయలేదన్నమాట. అండ్ ఇక్కడ నుంచి మేము ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కాళ్ళ గుర్తులు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే సీతమ్మ వారు రాముల వారు నెలలో 5 రోజుల కోసమే ఈ ప్లేస్కి వచ్చేవారట. సో లేడీస్ ప్రాబ్లం వల్ల ఇక్కడ వచ్చేవారని అలా చెప్పారు. అండ్ ఇక్కడ కండువ అచ్చు ఉంది కదండి, అది చాలా పెద్దగా ఉంది, మొత్తం పొడవుగా ఉందన్నమాట. సో ఆ పొడవుగా ఉన్నది అటు సైడ్ ఉండడం వల్ల మాకు వీడియో అనేది తీయడానికి లేదు. మేము వచ్చే ముందర ఫోన్ని వెనుక తిప్పి కొంచెం వీడియో అన్నది తీసాము. అండ్ అటు సైడ్ వచ్చేసి సీతమ్మ వారు అక్కడ కూర్చొని పసుపు కుంకుమలు కలిగినటువంటి 2 రాళ్ళు అన్నమాట. ఇలా గీకుతా ఉంటే రాళ్ళల్లో పసుపు కుంకుమలాగా బయటకు వచ్చిందంట. సో అక్కడ కూర్చొని పసుపు కుంకుమ అనేది పెట్టుకునేవారట సీతమ్మ వారు. సో అది కూడా చెప్పారు. బట్ మాకేంటంటే ఇక్కడ కొంచెం మంచిగా అనిపించింది. రాముల వారు ఇక్కడ కూర్చునేవారు, కింద వాటర్లో అచ్చు అనేది ఉందని అది మంచిగా అనిపించింది. అండ్ కండువ పొడవు కూడా అది కూడా చూసాము, అది మొత్తం బ్లాక్ కలర్లో ఉందన్నమాట. అండ్ ఇటు వచ్చేసి సీతమ్మ వారు పసుపు కుంకుమ ఇక్కడనే కూర్చొని పెట్టుకున్నారని చెప్పారు. సో అందుకని ఇక్కడ కూడా కొంచెం మనకి బియ్యము పసుపు కుంకుమ లాగా కలిగినటువంటి రెండు రాళ్ళు ఉంటాయి, అవి ఇస్తారు. సో అది కూడా తీసుకున్నాము. దీని తర్వాత మేము పర్ణశాలకి వెళ్తామన్నమాట. అక్కడ ఏంటంటే సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకెళ్ళినటువంటి ప్లేసు. అండ్ ఆ గుడిసె కూడా ఆడనే ఉందండి, సీతమ్మ వారు రాముల వారు ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట ఆ గుడిసె. సో అది కూడా చూపిస్తాము, మీరు వీడియో మొత్తం చూడండి. మీకు మంచిగా అనిపిస్తే please like, share and subscribe చేయండి, నాకు సపోర్ట్ చేయండి.
అండ్ బెల్ ఐకన్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మీరు ఈజీగా నా వీడియోస్ అనేటివి చూసేయచ్చు అన్నమాట, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి పంచవటి అండి. ఇక్కడ ఏంటంటే పంచవటి పర్ణశాల రెండు దగ్గర దగ్గరనే ఉంటాయి అన్నమాట. సో సపరేట్గా పేర్లు ఏం లేవు, రెండింటి దగ్గరను పర్ణశాల పంచవటి అనే అంటారు. సో ఇది వచ్చేసి ఇక్కడ ఏంటంటే సీతారాముల వారు ఉన్నటువంటి గుడిసె. అండ్ ఇక్కడ నుంచే రావణాసురుడు ఎత్తుకెళ్తారన్నమాట సీతమ్మ వారిని. సో అదన్నమాట. ఇక్కడ కూడా మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఫోన్స్ అనేటివి అలో లేదన్నమాట, లోపలికి తీసుకెళ్ళొద్దని చెప్పారు. సో అందుకని మేము ఫోన్స్ అన్నీ బయటనే పెట్టాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు గోదావరిలో ఎంత వాటర్ అనేది పైకి ఉన్నదో. సో ఇక్కడ ఏంటంటే ఇటు సైడే అన్నమాట రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకెళ్తే ఇటు సైడ్ ఒక కొండ అంట, మధ్యలో నుంచి పగిలిపోయి ఉంటుందంట ఆ రథం అనేది తగలడం వల్ల. సో అది చెప్పారు. ఇక్కడ బోటింగ్ కూడా జరుగుతుంది, బట్ మేము వెళ్ళిన రోజు ఎక్కువ వాటర్ పడుతూ ఉంది, అందులో వర్షం అనేది పడుతూ ఉంది అండ్ వాటర్ కూడా ఎక్కువ ఉన్నదన్నమాట. సో ఆడ బోటింగ్ అనేది ఎవరికి లేదన్నమాట ఆ రోజు. సో అలా ఉండింది. అండ్ ఇక్కడ ఒక గుడి ఉంది చిన్నగా. సో ఇక్కడ కూడా మేము లోపలికి వెళ్ళాము, శివాలయాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇక్కడ కూడా దర్శనం అనేది చేసుకున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే శ్రీరామనవమి రోజు కూడా ఇక్కడ కూడా చాలా మంచిగా చేస్తారంట, అదొకటి చెప్పారు. అండ్ ఈ పాప మా బాబు పక్కన కూర్చున్న పాప వైట్ ఫ్రాక్లో ఎవరో మాకు తెలియదండి, కానీ ఆడికి వెళ్ళినాక మా బాబుతో మంచిగా క్లోజ్గా కూర్చున్నది, ఫ్రెండ్స్ అయిపోయిందన్నమాట. తను ఎవరో మాకు తెలియదు, బట్ వాళ్ళిద్దరు డ్రెస్సెస్ సేమ్ సేమ్ కలిసిపోయింది. ఇంకా పాప కూడా మా ఓడితో మంచిగా మాట్లాడుతుందని మేము వీడియో అనేది కొంచెం తీసాము. ఈ పాప ఎవరో మాకు తెలియదు. సో ఇటు సైడ్ వచ్చేసి ఇప్పుడు మేము ఇంకొంచెం లోపలికి వెళ్తున్నాం అన్నమాట. గుడి లోపల లాస్ట్ సైడ్ కూడా కొంచెం రావణాసురుడు బొమ్మలు అలా అలా కొన్ని కొన్ని బొమ్మలు అనేటివి పెట్టారు. అండ్ ఇటు వచ్చేసి మర్రి చెట్టు కింద పర్ణశాల అన్న ఇల్లు అనేది ఉందన్నమాట. ఆ ఇల్లు అనేది ఈయనే ఉంటుంది, గుడిసె, సీతారాములు వారు ఉన్నటువంటి ఇల్లు అన్నమాట అది. సో అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ చాలా ఎక్కువ మర్రి చెట్లే ఉండేటివంట. అన్నీ రాను రాను అన్నీ అంటే ఇప్పుడు లేవనుకోండి, ఒకటో రెండో ఉన్నాయి, ఎక్కువగా లేవు ఇప్పుడు మర్రి చెట్లు. సో అప్పటి కాలం నాటి మర్రి చెట్టు అనేది ఇప్పుడు ఇది ఒకటి అనేది ఉందంట. సో దీన్ని వెనుక సైడ్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదండి, అదే అన్నమాట సీతారాముల వారు నివసించినటువంటి ఇల్లు, గుడిసెలాగా. సో ఈ మర్రి చెట్టు సీతారాముల వారు ఉన్నప్పటి నుంచి ఉందంట. అందుకని నేను ఎక్కువగా మర్రి చెట్టుని కూడా చూపిస్తున్నాను. అండ్ ఇటు సైడ్ వచ్చేసి సీతమ్మ వారు కింద పడిపోయి ఉంటారు. అండ్ రావణాసురుడి బొమ్మ అనేది ఈడ విగ్రహం లాగా పెట్టారనమాట. సో ఆ థీమ్ అనేది ఇక్కడ చూపించారనమాట. ఇక్కడ నుంచే తీసుకెళ్తారు రావణాసురుడు సీతమ్మ వారిని. సో ఇది ఇక్కడ ఉండింది. అండ్ ఇంకొంచెం ముందరికి వెళ్తే భవితి భిక్షాం దేహి అనుకుంటా పండిత గెటప్లో ఉంటారు కదండి రావణాసురుడు, అలా ఆ థీమ్ కూడా అటు సైడ్ పెట్టారనమాట. ఇది వచ్చేసి వాళ్ళు నివాసించినటువంటి గుడిసె అన్నమాట. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మొత్తం కొంచెం రినోవేషన్ అలాగా చేశారు, మీరు చూడొచ్చు. అప్పట్లో లాగా లేదు, బట్ వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళకి తోచింది అలా చేసి పెట్టారనమాట, ఇక్కడ ఉన్నారని. సో ఇలా ఉండింది. వాళ్ళు ఎప్పటికప్పుడు ఒక 6 నెలలు లేదా ఒక సంవత్సరానికి ఇలా మొత్తం వాళ్ళు ఏంటంటే చేంజ్ చేస్తూ ఉంటారంట, గడ్డి కానీ అలాంటివి. అండ్ మాకేంటంటే అక్కడ వీడియో అనేది తీయడానికి లేదన్నమాట. వాళ్ళు ఏంటంటే ఫోటో తీసి మనకి ఇస్తారు కానీ మనం వీడియోస్ అనేటివి తీసుకోవద్దంట, అలా చెప్పారు. అండ్ ఇటు చూడొచ్చు మీరు గోదావరి నది. ఇక్కడ నుంచి సీతమ్మ వారిని తీసుకెళ్ళినప్పుడు ఇటు సైడ్ ఉన్నటువంటి ఒక పెద్ద కొండ అంట మధ్యలో నుంచి ఇలా చీలిపోయిందంట ఆ రథం అనేది తగలడం వల్ల. పుష్పక విమానంలో తీసుకెళ్తారు కదండి, సో అలా మాట. సో అది ఉన్నది ఇక్కడ. పుష్పక విమానం తగిలి ఒక కొండ మధ్యలో నుంచి రెండు విడివిడిగా చీరిపోయిందని అన్నారు.
సో ఇదన్నమాట ఇక్కడ. అండ్ మీరే చూడొచ్చు, గోదావరిలో చాలా వాటర్ అనేది ఉంది. సో ఇంతే అండి మా భద్రాచలం ఇంకా పర్ణశాల పంచవటి చూసినటువంటి వీడియో అన్నమాట. మేము ఇవన్నీ చూసాము భద్రాచలం వెళ్ళినప్పుడు. మీరు వెళ్ళారా లేదా నాకు కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి. సీతారాముల వారు తిరిగినటువంటి ప్లేస్ కాబట్టి మనం కూడా చూస్తే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే please like, share and subscribe. అలాగే నాకు సపోర్ట్ చేయండి. నేను ముందు ముందు మరిన్ని మంచి వీడియోస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీతో షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you for watching this video. మనం మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Bye bye.